ఆంధ్రప్రదేశ్ రాజధానిగా పిలువబడుతున్న అమరావతి నిర్మాణం పునఃప్రారంభం. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా పిలువబడుతున్న అమరావతిలో నేడు ఐఐటి హైదరాబాద్ నిపుణుల బృందం రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో నిర్మించిన భవనాలను అమరావతి నిర్మాణ పునఃప్రారంభంలో భాగంగా పర్యవేక్షించింది. ఈ బృందం ముందుగా మంత్రుల, ఎమ్మెల్యేల, ఎమ్మెల్సీల, వివిధ ఉన్నత స్థాయి అధికారుల మరియు ఉద్యోగస్తుల క్వార్టర్స్ను పరిశీలించింది. నిపుణుల బృందం మీడియాతో మాట్లాడుతూ భవనాల యొక్క సామర్థ్యం, వాటి పటిష్టత గురించి అధ్యయనం చేశామని, నివేదికను సమర్పించడానికి కొంత సమయం పడుతుందని, పూర్తి నివేదికను సాధ్యమైనంత త్వరగా ఏపీసీఆర్డీఏకు సమర్పిస్తామని తెలియపరిచారు.